ఎప్పుడైతే పాజిటివ్ ఆలోచనలు మనలో ఉంటాయో పాజిటివ్ రకంగా మనం పనులు చేస్తాం. ఉదాహరణకి మీ ముందు ఒక చిన్న కథ చెప్తాను. అసలు ఏంటి దీని ద్వారా మనం నేర్చుకునే విషయం ఏంటో అర్థమవుతుంది. ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆరు సంవత్సరాలు పది సంవత్సరాలు వేస్తుంటే ఇద్దరు పిల్లలు. వీళ్ళిద్దరు ఎప్పుడు కలిసే ఉంటారు, కలిసి ఆడుకుంటారు, కలిసే తింటారు, కలిసే తిరుగుతూ ఉంటారు. ఒకసారి వీళ్ళిద్దరు ఆడుకుంటూ ఆడుకుంటూ ఊరు బయటికి వెళ్ళిపోతారు. ఆ ఊరు బయట ఆడుకునే సమయంలో ఏం జరుగుతుందంటే పది సంవత్సరాల బాబు ఆడుకుంటూ ఆడుకుంటూ వెనక్కి వెళ్ళేసి వెనుకున్న బావిలో పడిపోతాడు. లోపల పడిపోగానే భయపడి బిగ్గరగా అరవడం మొదలు పెడతాడు. ఈ చిన్న పిల్లవాడు ఎవరైతే ఉన్నాడో అతను పరిగెత్తుకుంటూ వెళ్ళేసి బావి లోపలికి తొంగి చూస్తాడు, అటు ఇటు చూస్తాడు, ఎక్కడ ఎవరు అతనికి కనపడరు, దూరం దూరంగా కూడా ఎవరు కనపడరు. కానీ ఆ సమయంలో ఆరు సంవత్సరాల బాబు యొక్క కన్ను ఒక తాడు కట్టి ఉన్నటువంటి ఒక బకెట్ మీద పడుతుంది. ఒక్క సెకండ్ కూడా ఆలోచించాడు, వెంటనే బకెట్ తీసుకుంటాడు, బావిలో వదిలేస్తాడు. ఆ పది సంవత్సరాల బాబు ఆ బకెట్ని పట్టుకుంటాడు. ఆరు సంవత్సరాల బాబు దాన్ని గట్టిగా లాగుతూ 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 పూర్తి బలాన్ని ఉపయోగించి లాగుతుంటాడు. ఎప్పటివరకైతే తన స్నేహితుణ్ణి కాపాడుకోడో, తన స్నేహితుడు పైకి రాడు, అప్పటివరకు లాగుతూనే ఉంటాడు. ఎట్టకేలకు తన స్నేహితుడిని కాపాడుకుంటాడు. అతను బయటికి రాగానే ఇద్దరు కౌగులించుకుని ఏడుస్తుంటారు. ఎందుకని బావిలో పడ్డాడని కాదు, ఊరికి వెళ్తే ఊరు జనాలు ఏమంటారో, ఇద్దరు ఇళ్లల్లో వాళ్ళు ఏమంటారో, తిడతారో కొడతారో అన్న భయంతో ఏడుస్తుంటారు. సరే, అక్కడ నుంచి బయలుదేరి ఊరికి వెళ్తారు. ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంటి పెద్దవాళ్ళకి, ఊర్లో జనాలకి తెలిసిన తర్వాత వారు కొట్టను లేదు, తిట్టను లేదు. ఎందుకో తెలుసా? అసలు వీరి మాట వారు నమ్మనే లేదు. ఎందుకని? ఎందుకు నమ్మలేదు? ఈ ఆరు సంవత్సరాల బాబు బకెట్నే మోయలేడు, పుట్టి బకెట్నే మోయలేడు, పది సంవత్సరాల బాబుని పట్టుకుని లాగుతాడా? ఇది సాధ్యం కాదు అని చెప్పేసి ఎవరు నమ్మరు. మరి వీరి మాట వినేసి ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఒక కాక, ఒక పెద్ద మనిషి వినేసి ఖచ్చితంగా ఇది వాస్తవమే, జరిగే ఉంటుంది అని నమ్ముతాడు. ఎప్పుడైతే ఈ మాట వేరే వాళ్ళకి తెలుస్తుందో వాళ్ళు అంటారు, ఫలానా వ్యక్తి చాలా తెలివిగలవాడు కదా, అతను జరిగే ఉంటుంది, వాస్తవమే అన్నాడంటే ఏదో కారణం ఉండే ఉంటుంది అని చెప్పేసి వాళ్ళందరూ కలిసి అతని దగ్గరకు వచ్చేసి, మరి మీరు ఎలా ఇది కరెక్ట్ అంటున్నారండి అంటే, నేను కరెక్ట్ అంటే ఏంటి, అసలు ఇది ఎలా జరిగి ఉంటుందండి మీరు చెప్పండి అంటే, నేను చెప్పేది ఉంది, పిల్లలే చెప్తున్నారు కదా. పెద్దవాడు పది సంవత్సరాల బాబు పడిపోయాడు, చిన్నవాడు బకెట్ లోపలేశాడు, పెద్దవాడు పట్టుకున్నాడు, చిన్నవాడు పైకి లాగేశాడు, వాడు బయటపడ్డాడు. ఇంకేముంది దాంట్లో అర్థమయ్యేది? అది మేము విన్నాము, మాకు అర్థమైంది. అది సాధ్యమా? అది ఎలా సాధ్యము? ఆరు సంవత్సరాల బాబు ఎలా గుంజగలిగాడు అంటే అతను అంటాడు, అది ఎలా సాధ్యము, అతనిలో ఇంత బలం ఎలా వచ్చింది అనే కదా. ఎలా వచ్చిందంటే ఆ సమయంలో ఎప్పుడైతే ఈ చిన్న బాబు ఆ ప్రయత్నం చేశాడో ఆ సమయంలో ఆ చుట్టుపక్కల చాలా దూరం వరకు ఎవ్వడు కూడా ఒక్కడు కూడా లేడు. అతనికి ఈ మాట చెప్పేవాడు, నీలో ఈ బలము లేదురా, నువ్వు పని చెయ్యలేవురా, నీకు సాధ్యం కాదురా అని చెప్పేవాడు ఒక్కడు కూడా లేడు. కాబట్టి అతను ఈ పని చేయగలిగాడు. ఒక్కడు ఒక్కడు కూడా లేడు, కనీసము తాను స్వయంగా కూడా లేడు.
తాను స్వయంగా కూడా, తనకు తాను కూడా చెప్పుకోలేదు. అతను ప్రయత్నం చేశాడు, ఫలితము వచ్చింది. ప్రయత్నం చేశాడు, ఫలితం వచ్చింది. మానవుడు మానవుడు దేవుని యొక్క సృష్టి. సృష్టికర్త ఈ సమస్త సృష్టి రాశుల్లో ఉత్కృష్టమైన జీవిగా, మహోన్నతమైన జీవిగా, గొప్ప జీవిగా మానవుణ్ణి చేశాడు. మానవుల్లో అనేక రకాల నైపుణ్యతలు పెట్టాడు. వాటిని గుర్తించాలి, మెరుగుపడాలి. మానవుడు చాలా గొప్పగా ఎదగలుగుతాడు. ఉదాహరణకి చీమ గురించి మీరు వినే ఉంటారు. చీమ దేవుని సృష్టిలో ఒక చిన్న సృష్టి. ఈ చీమని మానవుడు చూసి అంటాడు, ఇదేముంది, చీమను లెక్కే చేయడు. ఎక్కడ కనిపిస్తే నలిపేసే ప్రయత్నం చేస్తాడు, చంపేసే ప్రయత్నం చేస్తాడు. చీమ గురించి విషయం, చీమ గురించి మీరు విని ఉండొచ్చు. చీమ తన శరీర బరువు కన్నా ఐదు రెట్ల బరువు ఎక్కువగా మోయగలుగుతుంది. విన్నారా ఎప్పుడైనా? కానీ అది నిజం కాదు. మరొక మాట, చీమ తనకన్నా పది రెట్లు బరువు ఎక్కువగా మోయగలుగుతుందని కొందరు అంటారు. చీమ తనకన్నా వంద రెట్లు బరువు ఎక్కువగా మోయగలుగుతుందని. అసలు వాస్తవం ఏంటో తెలుసా? అసలు వాస్తవం ఇది, చీమ తన శరీర బరువు కన్నా ఐదు వేల రెట్లు ఎక్కువగా బరువు మోయగలుగుతుంది. ఇది వాస్తవం. చీమనే ఇంత గొప్పగా తయారు చేసిన ఆ దేవుడు, ఉత్కృష్టమైన జీవి, మహోన్నతమైన జీవి, ఈ మానవుని ఎంతగా సృష్టించాడు. వాస్తవానికి నాలో ఎంత గొప్ప నైపుణ్యతలు ఆ దేవుడు పెట్టాడు. వాటిని నేను గుర్తించకపోవడం నా లోపం. అది అది గుర్తించాడా మానవుడు ఏం చేయగలుగుతాడు? చూడండి, ఇక్కడ మిస్టర్ కెవిన్ ఏం చేస్తున్నాడు? నూట ముప్పై ఆరు కేజీల బరువు ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల కిలోల బరువు ఉన్నటువంటి ఏరోప్లేన్ని ఉన్న స్థలం నుంచి కదిలించడమే కాకుండా లాక్కుని ముందుకు తీసుకెళ్ళిపోతున్నాడు. ఎంత బరువు? ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల కిలోల బరువు, ఊహకు అందనటువంటిది. అలాంటిది ఒక మానవుడు. ఎన్ని చేతులు ఉన్నాయి తెలుసా? రెండే చేతులు. ఎన్ని కాళ్ళు తెలుసా అతనికి, మిస్టర్ కెవిన్కి? రెండే కాళ్ళు, ఆరు అడుగులే ఎత్తు. ఎలా? నేను సైతం నేను చెయ్యగలను ప్రయత్నిస్తే అనుకున్నాడు. దేవుడు తనకిచ్చినటువంటి నైపుణ్యతను చూశాడు, మెరుగు పెడుతూ మెరుగు పెడుతూ ప్రయత్నిస్తూ వెళ్ళాడు. అతను కేవలం నూట ముప్పై కిలోల బరువు ఉన్నటువంటి వ్యక్తి ఒక లక్ష ఎనభై ఎనిమిది కిలోల బరువున ఉన్న దాన్ని కదిలించగలిగాడు. అంతేకాదు సోదరులారా, దేవుడు మానవుడికి ఇచ్చిన నైపుణ్యత. మిస్టర్ ఆండర్సన్ని చూసుకున్నట్లయితే అతని బరువు నూట ముప్పై ఆరు కేజీలు. ఎంత బరువుని వెయిట్ లిఫ్ట్ చేస్తాడో తెలుసా? రెండు వేల ఎనిమిది వందల నలభై కిలోల బరువుని అవలీలగా ఎత్తపడేస్తున్నాడు. ఒక్క మాట చెప్పండి, ఒక్క విషయం నాకు చెప్పండి. ఒక వ్యక్తి ఇరవై కిలోల బస్తా ఎత్తేసి నడువు నొప్పని పడుకుంటున్నాడు. ఒక వ్యక్తి ఇరవై కిలోల బస్తా ఎత్తి నడువు నొప్పని పడుకుంటున్నాడు. మరొక వ్యక్తి రెండు వేల ఎనిమిది వందల కిలోల బరువు ఎత్తేసి ఆ రికార్డులు సృష్టిస్తున్నాడంటే ఎక్కడ ఉంది తేడా? వారు చేసే ప్రయత్నంలో, వారి ప్రయత్నంలో ఎందుకు తేడా ఉంది? వారి ఆలోచనలో తేడా ఉంది. వారి ఆలోచనలో ఏంటి తేడా? నేను చెయ్యగలుగుతానని ఒకడు, ఒకడేమో నా వల్ల కాదు అని మరొకడు. నేను సైతం అనండి, ఆ విధంగా అడుగులేసుకుంటూ ముందుకెళ్తే రికార్డులు సృష్టించి ముందుకు వెళ్ళొచ్చు. సోదరులారా, ఇది చెప్పుకోవడం కోసం కాదు, ఇది వాస్తవం. గుర్తించిన వాడు సాధిస్తాడు, గుర్తించిన వాడు వింటూ ఉండిపోతాడు.
అయితే మీరు అంతే పెద్ద పనులు చేయగలుగుతారు ఎంత పెద్దగా అయితే మీరు ఆలోచించగలుగుతారో. అసలు విషయం ఏంటి? మీకు అంతే పెద్ద రిజల్ట్స్ వస్తాయి. ఎంత పెద్ద అయితే పనులు మీరు చేస్తారో మీరు అంతే పెద్ద పనులు చేయగలుగుతారు. ఎంత పెద్దగా అయితే మీరు ఆలోచించగలుగుతారో. ధైర్యం కావాలి. ఎందుకు? పెద్ద పెద్ద పనులు చేయడం కోసం కాదు, పెద్దగా ఆలోచించడం కోసం. మీరు ఎప్పుడైతే ఆలోచించగలుగుతారో, ఎస్ ఆ స్థాయికి వెళ్ళాలి, అది సాధించాలి, ఇది చెయ్యాలి, ఆలోచించడానికి ధైర్యం కావాలి, చేయడం కోసం కాదు. ఆలోచిస్తే దారులు మనకు కనిపిస్తాయి, చేసుకుంటూ ముందుకెళ్తాం. ప్రపంచంలో అతి పెద్దైన కట్టడం ఏదో తెలుసా? బుర్జ్ ఖలీఫా దుబాయ్లో ఉంది. ప్రపంచంలోనే అతి పెద్దైన కట్టడం. ఎంత ఎత్తు? ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మీటర్ల ఎత్తు. వెయ్యి మీటర్లు అంటే ఒక కిలోమీటర్ కదా. నేను అడుగుతున్నాను, వెయ్యి మీటర్లు ఎందుకు కట్టలేదు వాళ్ళు? మీరు అంతే పెద్ద పనులు చేయగలుగుతారు ఎంత పెద్దగా అయితే మీరు ఆలోచించగలుగుతారో. ఎంతైతే మీరు ప్లాన్ చేశారో అక్కడికే వెళ్ళి ఆగిపోతారు. ఒకవేళ ఆ ప్లానింగ్ వెయ్యి మీటర్లకి చేస్తున్నట్టయితే ఖచ్చితంగా కట్టడం కూడా జరిగి ఉండేదా లేదా? బుర్జ్ ఖలీఫా ఎన్నిసార్లు కట్టారో తెలుసా? దాని చరిత్ర తెలుసా మీకు? ఎన్నిసార్లు కట్టారు? రెండు సార్లు. ఒకటి మనం చూస్తున్న కట్టడం, రెండోది అంతకన్నా ముందు వాళ్ళ మైండ్లో చేసిన ప్లానింగ్. ఈ ప్రపంచంలో కట్టబడిన ప్రతి కట్టడం, అది చార్మినార్ కానివ్వండి, తాజ్మహల్ కానివ్వండి, మనం ఉన్న ఈ వివాహ భోజనము బిల్డింగ్ కానివ్వండి, ప్రతిదీ రెండు సార్లు కట్టబడింది. ఒకసారి ఇటుకలతో కట్టబడిన కట్టడము, అంతకన్నా ముందు పేపర్ మీద మైండ్ మ్యాప్ మీద చేసిన ప్లానింగ్ కట్టడము. ముఖ్యమైనది ఏంటిది? ప్లానింగ్ లేకపోతే ఏమీ కట్టలేము. ఇది ఎనిమిది వందల మీటర్లు ప్లాన్ చేశారు, అంతే కట్టారు. మీరు అంతే పెద్ద పనులు చేయగలుగుతారు ఎంత పెద్దగా అయితే మీరు ఆలోచించగలుగుతారో. అయితే ఇప్పుడు మనం ఫోకస్ చేయాల్సింది దేని మీద? రిజల్ట్స్ మీదనా? ఫోకస్ చేయాల్సింది పనుల మీదనా? ఫోకస్ చేయాల్సింది ఆలోచన, మైండ్ సెట్ మీదనా? అంటే మైండ్ సెట్ మనకి వేర్లు, మూలము, రూట్. ఇక్కడ నుంచే పనులు, అక్కడ నుంచే రిజల్ట్స్ మనకు వస్తుంటాయి. అయితే మీకు ఒక వింత వాస్తవం ఒకటి మీకు తెలియజేస్తాను. అదేంటంటే, కోతి చేసే ఒక తప్పు మానవుడు చెయ్యకూడని ఒక తప్పు గురించి మీకు చెప్తాను. ఏంటది చూడండి. పాతకాలంలో కోతిని పట్టాలంటే వాళ్ళు పనిచేసేవాళ్ళు. ఏంట పని? ఒక కొబ్బరి చిప్పని తీసుకొని కంప్లీట్గా దాన్ని కొంచెము పైకి కనపడే విధంగా భూమిలో పాతేసేవారు. దానిపైన కొంచెం రంధ్రం చేసేవారు. కోతి చెయ్యి దానిలో పట్టే విధంగా, పట్టేంతగా రంధ్రం చేసేవారు. దాని లోపల కొన్ని గింజలు వేసేసారు, వేరుశెనగ గింజలు, కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసేవారు. ఇంకా చూస్తూ ఉండేవారు దూరం వెళ్ళి. అది చూసి కోతి పరిగెత్తుకుంటూ వచ్చేది. వచ్చి దాంట్లో చూస్తుంది, దాంట్లో మంచి మంచి గింజలు ఉన్నాయి, తనకి చాలా ఇష్టము, తీసుకొని తిందామనేసి చెయ్యి లోపల పెడుతుంది. లోపల పెట్టి పిడికిలి బిగిస్తుంది. ఏమని? ఆ అన్ని గింజలు కూడా తన చేతిలో తీసుకొని ఇలా పిడికిలి బిగించని చెయ్యి పరిమాణం పెరిగిపోతుంది కదా, పిడికిలి పరిమాణం, ఇంకా బయటికి రాదు చెయ్యి.
బయటికి లాగుతూ ఉంటుంది, రాదు. బయటికి లాగుతూ ఉంటుంది, రాదు. బయటికి లాగుతూ ఉంటుంది, రాదు. బయటికి రావాలంటే ఏం చేయాలి? చేతిలో ఉన్న పట్టుకున్న వాటిని వదిలితే చేయి బయటకు వస్తుంది. అది అలాగే పట్టుకునే ప్రయత్నిస్తుంటుంది. తన్ను పట్టుకోవడం కోసం ప్రజలు వస్తున్నారు అక్కడికి. చూస్తుంది, పట్టుబడతారని తెలుసు, పట్టుకుంటారని తెలుసు, పట్టుకోవడం కోసం వస్తున్నారని తెలుసు, పారిపోవాలని తెలుసు. అయినప్పటికీ నీ పారిపోలేకపోతే ఎందుకో తెలుసా? వాటిని వదిలిపెట్టడం లేదు. చేతిలో ఉన్నది ఎప్పుడైతే వాటిని వదిలేస్తుందో పారిపోతుంది. కానీ పారిపోదు. ఎందుకు? వదిలిపెట్టదు, పట్టుబడుతుంది, ప్రాణాలు కూడా పోగొట్టుకుంటుంది. అయితే మానవుడు కూడా సేమ్ ఇలాగే తప్పు చేస్తున్నాడు. ఏంటా తప్పు? మానవుడు తన జీవితంలో తన అనుభవాల ద్వారా వచ్చినటువంటి కొన్ని నమ్మకాలు, ఒక మూఢనమ్మకాలు కానివ్వండి, ఒక చేదు అనుభవాలు కానివ్వండి, కొన్ని ఆలోచనలు కానివ్వండి, పాత పద్ధతులు కానివ్వండి, వాటిని పట్టుకుని వదిలిపెట్టాడు. వదిలిపెట్టకపోవడం వల్ల అతను ఓడిపోతున్నాడు. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే కెమెరా, మొట్టమొదటి కెమెరా, మొట్టమొదటిగా తయారు చేయబడిన కెమెరాలో మీరు ఫోటో తీయించుకోవాలంటే ఎంతసేపు కూర్చోవాలి తెలుసా? ఎనిమిది గంటల కదలకుండా కూర్చుంటే మీకు ఒక ఫోటో వస్తుంది. అప్పటి నుంచి మొదలై ప్రయాణం ఈరోజు ఎంత ఉంది? ఒక సెకండ్లో అనేక ఫోటోలు వచ్చేస్తున్నాయి. టెక్నాలజీ పెరిగిపోతుంది. అయితే ఒక వాస్తవం చూడండి, ఈరోజు కెమెరా డిజిటలైజేషన్ అయిందా లేదా? డిజిటలైజేషన్ ఆ కెమెరా వచ్చేసింది. అయినప్పటికీ ఏదైతే ఒకప్పుడు రారాజుగా కెమెరా ప్రపంచంలో ఉందో అది డిజిటలైజేషన్ రాకుండా పాత పద్ధతిని పట్టుకుని రీల్ కెమెరాల మీద ఉండి ఏమైపోయింది? రారాజు కాస్త మేజర్ కాస్త మైనర్గా పడిపోయింది, దివాళా తీసింది. ఎందుకని? పాత పద్ధతిని వదలలేకపోయింది సమయానికి తగ్గట్టుగా. ఏమైపోయింది? ఈరోజు ఆ కెమెరా ప్రపంచంలో ఒక ప్రత్యేకమైన పేరుని కోల్పోయింది. అవునా కదా? మన ఫోన్ల ప్రపంచాన్ని చూసుకున్నట్లయితే ఫోన్లో స్మార్ట్ ఫోన్స్ వచ్చేసాయి. స్మార్ట్ ఫోన్స్ వచ్చినప్పటికీ, ఆపరేటింగ్ సిస్టంలో అడ్వాన్స్ సిస్టమ్స్ వచ్చినప్పటికీ మన నోకియా అదే పాత పద్ధతిని పట్టుకుని ఉండటం వల్ల ఒకప్పుడు రారాజుగా మార్కెట్ని ఏలినటువంటి నోకియా మేజర్ నుంచి మైనర్గా పడిపోలేదా? ఈరోజు నోకియా అంటే ఎక్కడుందని వెతకాలి. ఒకప్పుడు ఫోన్ అంటేనే నోకియా. ఎందుకని? అదే పాత పద్ధతి పట్టుకుని ఉండడం వల్ల కొన్ని పెద్ద పెద్ద సంస్థలే పడిపోయాయి. అనేక మంది వ్యక్తులు కూడా తన జీవితంలో లాస్ అయిపోతున్నారు. కోతి చేసిన తప్పే ఈ మానవుడు చేయకూడదు. తనకు అర్థం అవ్వాలి, ప్రపంచం ఎటు పరిగెడుతుంది, నేను ఏ ఆలోచనలు పట్టుకుని ఉండాలి, ఏ ఆలోచన నేను వదలాలి అన్న ఆలోచనలు మనకు తెలిసి ఉండాలి. ఒకవేళ మీరు అదే చేస్తూ ఉంటే ఏదైతే ఇంతకాలం చేస్తూ ఉన్నారో, ఒకవేళ మీరు అదే చేస్తూ ఉంటే ఏదైతే ఇంతకాలం చేస్తున్నారో మీకు అది కూడా లభించదు ఏదైతే ఇంతకాలం మీకు లభిస్తూ ఉండేదో. అర్థమైందా? ఉదాహరణకి ఒక పట్టణం ఉంది.